Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి డైలీ వేర్ కాంబినేషన్ పంచదార శారీస్ అండి. ఇలా డార్క్ కాంబినేషన్లో అయితే కనుక సిల్వర్ పంచదార డిజైన్తో వచ్చేసినాయి శారీస్. అయితే కనుక బెస్ట్ ఆఫర్ అయితే ఉందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఇంకా చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోనండి. ముందుగా మన కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. స్టోన్ కాంబినేషన్లో వస్తున్నాయి. శారీ మొత్తం కూడా కట్ వర్క్ డిజైన్ ఉంటుందండి. మన ఛానల్లో అయితే కనుక ఇంకా ఆఫర్స్ నడుస్తూనే ఉన్నాయండి. దసరా దీపావళి వెళ్ళిపోయినా కూడాను ఇంకా ఆఫర్స్ నడుస్తూనే ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే కనుక కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి. ఏ రోజుకు ఆ రోజు అండి న్యూ మోడల్తో మీ ముందుకు వస్తూనే ఉన్నాను. ఈ విధంగా క్లాత్ అయితే కనుక ప్యూర్ జార్జెట్ అనేది వస్తుంది. లైట్ వెయిట్ అండి, మెయిన్ అయితే లైట్ వెయిట్. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా చక్కగా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి గాజుబెన్ని పచ్చ గ్రీన్ అండి. చూసారు కదా, పంచదార డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. అలాగే ఇవైతే కనుక మీకు స్పెషల్ ఆఫర్ అని చెప్పాను కదా, ఏ శారీ తీసుకున్నా ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా ఎక్కడికైనా all and way free shipping అండి. ఇది రాయల్ బ్లూ కాంబినేషను. వీటిలో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను ఎక్కడికైనా పంపిస్తాను. చూసారు కదా, కలర్స్ కానీ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇది నెమలి కంట కలరు బటర్ఫ్లై డిజైన్తో వచ్చిందండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.